హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి రెండు నెలలు మూడు నెలలు పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఇంకో కొన్ని విషయాలు చెప్తాను మరి. చాలామందికి ఈ మధ్య పిల్లలు చూసి కొనుక్కోండి అని చెప్పాను. ఎందుకంటే బ్లూ టంగ్ అనేది స్టార్ట్ అయ్యి ఉన్నింది. ఆ వ్యాక్సిన్ వేస్తున్నారు, అది కంట్రోల్ అవుతుందా లేదా అనేది నేను చాలా వీడియోలో చెప్పాను అన్న. ఈ మధ్య చూశాను చాలా వరకు పల్లెల్లో కానీ మార్కెట్లో కానీ చూశాను. ఆ బ్లూ టంగ్ అనే వ్యాధి కొంచెం కంట్రోల్ అయింది బ్రదర్. ఎందుకంటే బ్లూ టంగ్ అనేది కొద్దిగా వ్యాక్సిన్ వేసినాక కంట్రోల్ అనేది అయింది. కాబట్టి పిల్లలు కొనాలనుకునే వాళ్ళు కొనుక్కోవచ్చు. ఒకవేళ కొన్న తర్వాత కూడా వ్యాక్సిన్ వేస్తున్నారు కాబట్టి ఇబ్బంది లేదు. కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి, వాటికి టయానికి మెడిసిన్స్ ఇచ్చుకుంటూ. ఓకే బ్రదర్, ఇంకొచ్చేసి మనకి రెండు నెలలు మూడు నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి లోపలికి ఎలా తెలుసుకుందాం. ఇది మనకి అడ్రస్ ఎక్కడన్నా చాలామంది ఫోన్లో అడుగుతుంటారు అన్న. ఇది వచ్చేసి మనకి తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు, నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు అనేది వస్తుంది. ఇది మనకి గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి మార్కెట్ అనేది ఉంది. ఇది గూడూరు టౌన్ నుంచి నేషనల్ హైవే వరగలి క్రాస్ రోడ్ దగ్గర అయితే మనకి మార్కెట్ అనేది ఉంటుంది. ఓకేనా, ఇది వచ్చేసి వారం మనకి రెండు నెలలు మూడు నెలలు పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. నిన్న వారం కూడా చాలామంది మనకి కామెంట్లు పెట్టారు, అన్న తొమ్మిది వేలకి ఎనిమిది వేలకి ఇచ్చేవాళ్ళు వాళ్ళ నెంబర్ చెప్పండి అన్నారు. కాబట్టి ఇక్కడ వాళ్ళ నెంబర్ కూడా నేను మాట్లాడిస్తాను, కావాలనుకునే వాళ్ళు వాళ్ళతో మాట్లాడండి. ఇవి వచ్చేసి ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ మనకి త్రీ మంత్స్ వస్తాయి బ్రదర్. మొత్తం వచ్చేసి మనకి మూడు నెలల పిల్ల అనేది వస్తుంది. అక్కడక్కడ మనకి రెండు రెండున్నర నెలల పిల్ల అనేది ఏజ్ ఉంది. ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. ఆ మధ్యలో పిల్లలు కూడా మనకి లైవ్ వెయిట్ నాకు తెలిసి యావరేజ్ మీద పన్నెండు పదకొండు కిలోలు వస్తాయి బ్రదర్. పదకొండు పన్నెండు కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను. టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయనేది కూడా చూపిస్తాను. బాబాయ్ నెంబర్ కూడా చెప్తాను ఇక్కడ, బాబాయ్తో కూడా మీరు మాట్లాడచ్చు. ఏం
అడిగారా పన్నెండు వేల రెండు వందలు కట్టి తీయలేదా?
ఏం బాబాయ్ తెగల బేరమా చెప్పు.
ఏడ జరుగుతుందయ్యా?
ఏం చెప్పేది మా
ఏం చేస్తుంది చెప్పు.
ఏ మీ బా
బాధలా? వాళ్ళకేం ఆడ రైతులేమో రైతులేమో పన్నెండు వేలు పదకొండు వేలు చెప్తున్నారు.
పదివేలు లోపల కావాలంట, మనం ఏడ చేద్దాం?
చెప్తే పదివేలు పదివేలు పదిన్నర వెయ్యి అంటున్నారు.
ఏడొస్తే అదేలే, అవునులే, పదివేలు లోపలంటే ఏడ తెచ్చిస్తారంట.
పదివేలు లోపల కావాలంట, మనం ఏడ చేద్దాం? ఏడ చేద్దాం
అంతే అంతేలే. ఏం చెప్పను బాబాయ్ కట్ట?
వస్తాను వస్తాయి పో, వస్తాయి పో,
చెప్తాను నేను.
ఏం బాబాయ్?
వస్తారు పోరా.
పదివేలు చెప్తే వద్దంట వాళ్ళకి. పదివేలు
ఓకే ఓకే ఓకే. నా కట్ట అనేది మనకి పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. మార్కెట్ ఫోన్ నెంబర్ అడిగితే వదిలేపో అన్నాడు ఆయన.
ఎందుకంటే మీరు అలా అడిగారు కాబట్టి వాళ్ళతోనే మీరు మాట్లాడేదానికి బాగుండేది. ఆయన నెంబర్ చెప్పలేదు. ఓకే, ఈ కట్ట అనేది మొత్తం మనకి ఇరవై ఎనిమిది పిల్లలు అనేది ఉన్నాయి ఈ కట్ట. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. అక్కడ అవతల ఇంకో బ్యాచ్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం మనం. ముందుకు పోతున్నాయి. ఓకేనా, ఏడైతే ఇంకొక బ్యాచ్ అనేది ఉన్నాయి మనకి. ఇవి వచ్చేసి మనకి two months brother, two months three months మధ్యలో అనేది లోపల రెండు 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 రెండున్నర నెలలు అనేది ఉంటుంది బ్రదర్. రెండు రెండున్నర నెలల పిల్లలు అనేది మాత్రమే ఉంటాయి. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి పది కిలోలు అనేది వస్తాయి బ్రదర్. పది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి రేట్ ఎలా చెప్తున్నారో అన్నదైతే ఒకసారి మాట్లాడదాం.
జోడి పదమూడున్నర చెప్పా, ఫైనల్ పదమూడు వేలు రెండు వందలు.
మనకి పది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పది కిలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి.
పన్నెండేళ్ళకి అడిగారు కట్ట మొత్తం.
రెండు రెండున్నర నెలలు మాత్రమే ఏజ్ అనేది ఉంటుంది.
ఈ నాలుగు చెప్పులే అది కదా
ఇక్కడ బేరం ఏదో జరుగుతుంది కాబట్టి సరే ఒకసారి అడగదాం. అడగండి అన్న, ఏముంది మీరు అడిగింది రెండు పిల్లలే కదా. ఓకేనా, ఈ కట్ట అనేది అయితే మనకి పదకొండున్నర వెయ్యి చెప్తున్నారు మరి.
అడిగితే మీరు పన్నెండేళ్ళకి అడిగి కట్ట మొత్తం.
ఇక్కడ వచ్చేసి కట్ట అనేది వచ్చేసి మనకి ఈ కట్ట మొత్తం టోటల్ మనకి ఇరవై రెండు పిల్లలు అనేది ఉన్నాయంట.
ఇరవై పన్నెండేళ్ళకి అడిగారు
ఇరవై రెండు పిల్లలు మనకి జత ప్రైజ్ వచ్చి మనకి పదకొండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు.
నువ్వు మళ్ళీ తగ్గించారు.
వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది.
పదమూడు వేలు కొనరు.
కాబట్టి మనకి ఇలాంటి పిల్లలు అనేది నిన్న వారం కూడా చూపించాను. ఈ వారం చూస్తే కొద్దిగా పిల్లలు ఇలాంటి పిల్లలు వచ్చున్నాయి. ఇవి రేట్ ఎలా చెప్తున్నారు చూస్తే ఈ మొత్తం మూడు నెలల పిల్లలు కదా. ఇవి వచ్చేసి మనకి మూడు నెలల పిల్లలు అనేది వస్తుంది. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి యావరేజ్ మీద పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి కదా. పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవన్నీ రేట్ ఎలా మనయన్నా మనయేనా ఏం చెప్పను అన్నా?
ఇయ్యా పన్నెండు వేలు చెప్తా.
జత పన్నెండు వేలు చెప్తున్నా. ఓకే ఓకేనా. ఈ కట్ట అనేది మనకి ఎన్ని పిల్లలు అన్నా?
పది వేలు.
పది పిల్లలు. ఈ పిల్లలు అనేది పది పిల్లలు అనేది ఉన్నాయి ఈ తాడు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పన్నెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది.
ఏ రేటు చెప్తుంది?
ఏనా అన్నా? ఇక్కడ వచ్చేసి మనం ఒక విషయం గురించి అయితే మాట్లాడుకుందాం. ఇది చెప్పొచ్చో చెప్పకూడదో నేనైతే చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి ఎనిమిది వేలు తొమ్మిది వేలు అని చూపించమని అంటున్నారు. కానీ ఇక్కడ ఎనిమిది వేలు తొమ్మిది వేలు చెప్తున్నారు. కానీ ఆ రేట్లకి ఇక్కడ ఇవ్వడం లేదు సార్. ఆ రేట్లకైతే ఇవ్వడం లేదు. ఎందుకంటే వాళ్ళు రైతుల దగ్గర ఇట్లా వస్తు ఇట్లా వస్తున్నాయి కదా మీరు చెప్పండి అని అంటున్నారు. ఇక కాకపోతే ఏంటంటే వాళ్ళకి రైతుల దగ్గర ఆ రేట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనకి ఆ రేట్లు అనేది చెప్పమంటున్నారు కాబట్టి మనం చూపించాలా.
అదే మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు.
వచ్చే వాళ్ళు కూడా అదే అదే వచ్చే వాళ్ళు కూడా ఏమన్నా మీ వీడియోలు చూసి ఇంత దూరం వస్తున్నాము, ఇక్కడ ఎనిమిది వేలు తొమ్మిది అదే అదే ఇక్కడ ఎనిమిది వేలు తొమ్మిది వేలకి పిల్లలు లేవు కదా అని అడుగుతున్నారు.
రైతు తగ్గించిలేదు, రైతు తగ్గించిద్దా?
అది నిజమే వాస్తవేనన్నా. కాకపోతే ఏంటంటే ఇక్కడ వాళ్ళు రైతులు ఏ విధంగా చెప్తున్నారు కాబట్టి మనం వాళ్ళకి చెప్పాలి కాబట్టి ఆ రేట్ అనేది చూపిస్తున్నాం. ఇక్కడ వచ్చిన తర్వాత వేరే రేట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది సార్. మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లల రేట్లు వేరు. ఈ పిల్లలు మాత్రం వీళ్ళు ఏంటంటే మనకి చెప్పడానికి ఎనిమిది వేలు తొమ్మిది వేలు అంటారు, ఆ రేట్లు అయితే లేవు బ్రదర్. ఎనిమిది వేలు తొమ్మిది వేలు పిల్లలు అనేది మార్కెట్లో అయితే లేదు. వాళ్ళు ఏమన్నా కానీ రేట్లు నాకు చెప్పని చెప్పకపోని ఎనిమిది వేలు తొమ్మిది వేలు చెప్తున్నారు కానీ ఆ రేట్లు పిల్లలు ఎక్కడా లేవు. పదకొండు వేలు పన్నెండు వేలు మాత్రమే ఉంటాయి. కానీ ఇలా నేను వీడియో అడిగేటప్పుడు మాత్రం ఎనిమిది వేలు తొమ్మిది వేలు అనే రేట్లు అంటున్నారు. కాబట్టి అర్థం చేసుకోండి, వాళ్ళు చెప్పిన రేట్ అయితే అది వాస్తవం అయితే కాదు, వేరే రేట్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. ఏమయ్యా అది వాళ్ళు చెప్పే రేట్ అనేది ఉండదు, ఖచ్చితంగా ఫైనల్ రేట్ అనేది ఉంటుంది, వేరే బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, వేరే కట్టలు అయితే చూద్దాం మనం. ఈ కట్టలన్నీ ఆ రేట్లు అయితే అడుగున్నాం. ఏమన్నా మన అమ్మినవా చెప్పు నువ్వు ఇప్పుడు, నీవు ఇప్పుడు చెప్పు రేదని చెప్పు.
అమ్మలేదు.
నువ్వు
మనీ ఎంత ఎనిమిది వేలు కడుగుతున్నారు మనకి, ఎనిమిది వేలు కడుగుతున్నారు.
ఎనిమిది వేలకు అడుగుతున్నారు, నువ్వు ఎనిమిది వేలకు అడుగుతున్నావు అంటున్నావు. ఇప్పుడు నేను కూడా రేదని చెప్పాలి నాకు.
నేను
ఇప్పుడు రైతులు అన్నావు, నువ్వు అన్నావు, ఎక్కడికి వచ్చి ఎనిమిది వేలు అన్నప్పుడు వాళ్ళు వచ్చే వాళ్ళు అడుగుతున్నారు నన్ను.
రైతులు మాత్రం మనకి రైతులను తగ్గించి ఇట్లేదు.
అవునులే అవునులే
ఇక్కడ ఉన్న వాళ్ళేమో ఇక్కడ వచ్చిన వాళ్ళు మనం ఎనిమిది వేలు కట్టి అడుగుతున్నారు. మనం ఆడ తెచ్చేది పదివేలు అట్ట తెస్తున్నాం మనం.
అవునవునులే
ఇక్కడ రాగానే మాడుగురు పడిపోతుంది. ఇప్పుడు నెల నుంచి ఇంతే ఉంది మార్కెట్.
అవునులే. ఆ దళారుల వల్ల ఇది అయిపోయింది. ఓ దళారులా మీ వల్లే కదా మార్కెట్ చెడిపోతుండేదా?
దళాల వల్ల వాళ్ళ వల్ల జరిగిపోతుంది.
మేము చూపిస్తున్నా ఆ దళారుల వల్లే మార్కెట్ అట్ట అయిపోతుంది.
వాళ్ళ వల్లే వాళ్ళు ఏంటంటే వంద జీవానికి వంద దింగాలంటున్నారు, వంద రూపాయలు అంటున్నారు.
వంద రూపాయలు కావాలి పిల్లకి మీకా?
వాళ్ళని ఏదైనా చేయాలి.
వచ్చిన వాళ్ళకి బాడుగలేంది, వీళ్ళు తెచ్చుకొని బాడుగలు తెచ్చుకొని ఉంటే చెప్తున్నా, మీ గురించే చెప్తున్నా.
మా కాడ ఇప్పుడు ఎవరు వందిస్తే వాళ్ళ పక్క వెళ్తున్నారు, మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు.
ఎవరు వంద వస్తే వాళ్ళు పక్కకు పోయి మాట్లాడతారు.
అది వాళ్ళ మీరు టీవీ వాళ్ళే దాన్ని చేయాలి దాన్ని.
మీరా? చెప్పినా చెప్పినా ఖచ్చితంగా. ఓకేనా, వేరే కట్టలు అయితే చూద్దాం మనం. కాదా మీరేమో పిల్లలు అంతంత రేట్లు చెప్తే మార్కెట్లోకి ఎట్లా వస్తారు? ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి అక్కడ ఒంగోలు పిల్ల అని చూపించా, ఇప్పుడు వరకు చూపించేది ఒంగోలు పిల్ల. ఇక్కడ వచ్చేసి మనం నెల్లూరు జుడిపిలో నాటు పిల్ల టైప్ వస్తాయి బ్రదర్. నెల్లూరు జోడిపి నా నాటు పిల్ల టైప్ అనేది వస్తాయి. ఇవి కూడా మనకి త్రీ మంత్స్ మధ్యలో, త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది బ్రదర్. త్రీ మంత్స్ రెండున్నర నెల. ఇక్కడ వచ్చేసి మనకి ఆ ఇక్కడ కనిపించే పిల్లలు మాత్రం రెండు రెండున్నర నెల మధ్యలో ఉంటాయి. మిగతాయి మనకి మూడు నెలల పిల్ల అనేది ఉంటుంది. ఇవి మనకి రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను మీకు. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ అయితే పదకొండు పన్నెండు బ్రదర్, పదకొండు పన్నెండు. అక్కడ మాత్రం ఒక రెండు పిల్లలు మాత్రం మనకి పదమూడు కిలోలు అనేది వస్తాయి. మిగతా అన్ని మనకి పదకొండు పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఏం చెప్పను బాబాయ్?
పన్నెండున్నర చెప్పున్నాను.
పన్నెండున్నర వెయ్యి చెప్తుండవు, అయినా ఎవరు అడగడంలే.
అడిగినారు పదకొండు వేల మూడు వందలు అడుగుతున్నారు.
ఎంత అడిగారు? పదకొండు వేల మూడు వందలకు అడిగారు. ఎన్ని పిల్లలు అయ్యా?
పద్నాలుగు పిల్లలు.
పద్నాలుగు పిల్లలు. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి పద్నాలుగు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పన్నెండు వేల ఐదు వందలకైతే బేరం అయితే చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదా. ఏమయ్యా మీ దళారు గురించి ఏం చెప్పాలి తెలుసా? నిలబడు చెప్తా, నిలబడు నిలబడు. మీ దళారులు వచ్చినప్పుడు వచ్చిన వాళ్ళకి రూపాయి ఉండేలా ఇప్పిండి, లైన్గానే ఇప్పిండి.
లైన్ గానే ఇప్పిస్తా.
ఎందుకంటే వాళ్ళకి బాడుగులు అన్నీ ఉంటాయి.
బేరం ఒక రూపాయి కూడా రూపాయి కూడా పెంచి పెట్టిము.
అది మీ రూపాయి మీరు తీసుకోండి, మంచి పిల్లలు ఇప్పిండి.
లైన్ గానే వాళ్ళు వాళ్ళు ఇష్టపడకుండా, వాళ్ళు ఇష్టం
అది సరే. ఎవరైనా కావాల ఓకే, ఎవరైనా కావాలను
బలవంతకారంగా ఇప్పించే పనే లేదు.
అదే అదే వాళ్ళకి నచ్చినట్టుగా ఇప్పిండి, వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టబాకండి. ఓకేనా? ఇక్కడైతే మనకి ఇంకో బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇవి కూడా మనకి త్రీ మంత్స్ త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది బ్రదర్. మూడు నెలల పిల్లలు అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా మనకు తెలిసినంత వరకు పన్నెండు పదమూడు కిలోలు బ్రదర్. పన్నెండు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. అమ్మేస్తారయ్యా? ఏమయ్యా అమ్మేసి ప్రశాంతంగా ఉండవా?
లేదు అమ్మలేదన్న.
మీరు కాదు వాళ్ళే. ఏం చెప్పను ఉన్నాయ్యా?
పద్నాలుగు వేలు చెప్పండి.
జత పద్నాలుగు వేలా? ఏంది ఇంత రేట్లు చెప్తారు ఈ పిల్లలు మీరా? కాదా? ఇంతంత రేట్లు చెప్తే మీరు రాబోలే సంతకా. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు అనేది మనకి ఒక రెండు పిల్లలు అనేది త్రీ మంత్స్ ఉన్నాయి. మిగతా అన్ని మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది జత వచ్చి మనకి పద్నాలుగు వేలుగా చెప్తున్నారు. కొద్దిగా రేట్ అనేది ఎక్కువగానే చెప్తున్నారు. సరే, వేరే బ్యాచ్ అనేది ఉన్నాయి అక్కడ. అక్కడ కూడా మనకి మూడు నెలల పిల్లలు బ్రదర్. అక్కడ వచ్చేసి మనకి మూడు నెలల పిల్ల అనేది ఉంది. మూడు నెలలు నాలుగు నెలలు మధ్యలో బ్రదర్, మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి మీకు చూపిస్తాను. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు లైవ్ వెయిట్ నాకు తెలిసినంత వరకు పదమూడు కిలోలు బ్రదర్. పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో ఒకసారి మీకు చూపిస్తాను. ఏం బాబు అమ్మేసావా ఏందా?
ఉన్నాయి
ఓ తొందరపడబాకు, వీడియో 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 కోసంలే.
ఉన్నాయి తీసుకో.
ఏం చెప్పండి?
పన్నారు చెప్పండి ఆయన.
జత పన్నెండున్నర ఏం చెప్పన్నా? ఏ మార్కెట్ లేదు.
ఏం లేదు, ఆయన అమ్మేసినారు.
అమ్మేస్తారా? కొన్నారన్నా? కొన్నారా
రెండు వేలతో కొన్నారు.
అన్న? యూట్యూబ్లో పెట్టేదానికి ఎంత కొన్నారా?
ఆయన కాటా తీసుకున్నారు.
ఎంత
పన్నెండు వేలు అమ్మేసాను.
ఎంత కొన్నారన్నా? రేటు చెప్పడం ఇష్టం లేదా? ఎంత కొన్నారంటున్నా?
పదకొండు వేల రెండు వందల యాభై.
కొన్నారా? ఓకే ఓకేనా. ఈ పిల్ల
బాగా
ఈ కట్ట అనేది మనకి కొనుగోలు అనేది జరిగింది పదకొండు వేల రెండు వందల యాభై.
రెండు వందల యాభై జత.
ఓకే, ఈ జత అనేది మనకి పదకొండు వేల రెండు వందల యాభైకి అయితే ఈ కట్ట అనేది కొనుగోలు అంటే జరిగింది. మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. ఓకే, ఇక్కడ కూడా మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి చూపిస్తాను మీకు. ఇప్పుడు అక్కడ అయితే అక్కడక్కడ అనేది పెద్ద కట్టలు లేవు బ్రదర్, చిన్న పిల్లలు అనేది ఉన్నాయి. చిన్న కట్టలు అనేది ఉన్నాయి. ఒక ఆరు ఏడు అట్లా పట్టుకుంటున్నారు. ఇవి వచ్చేసి ఒక ఐదు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ ఐదు పిల్లలు వచ్చేసి మనకి ఇవి జత ఎలా చెప్తున్నారు, ఈ పదమూడు కిలోలు పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. త్రీ మంత్స్ బ్రదర్, మూడు నెలల పిల్లలు. ఇవి ఎలా చెప్తున్నారు? ఏం బాబాయ్ లేదా రేట్ లేదా మార్కెట్ లేదా?
మార్కెట్ తక్కువ అన్న.
మార్కెట్ తక్కువ. ఏం చెప్పున్నావు ఇవా జత ఏం చెప్పున్నావా?
అది జత పన్నెండు వేలు అమ్మాల్సింది పదివేలకి ఇచ్చేసి వెళ్ళాలి ఇప్పుడు.
ఇచ్చేది కాదు, ఏం చెప్తున్నావు అంటున్నా.
ఇప్పుడు పన్నెండు వేలు చెప్తున్నా.
పన్నెండు వేలు చెప్తున్నావు. ఓకే, అవునులే, కాలం లేనప్పుడు అది ఓకే. ఇవి వచ్చేసి మనకి జత వచ్చేసి మనకి పన్నెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజు మార్కెట్ లేదనే అంటున్నారు చాలా వరకు. ఫిమేల్ ఫిమేల్ ఈ వారం కొద్దిగా ఎక్కువగా వస్తున్నాయి. ఆ వీడియో కూడా తీద్దాం మనం. ఏమయ్యా మార్కెట్ లేదా? డౌనా?
చిన్న డౌన్ కదంట. ఏం మీరు రేట్లు అందరూ చెప్తున్నప్పుడు ఇంకా మార్కెట్ డౌన్ కాకేమవుద్ది? రాకుండా అంటే మీరు రేట్లు అందరూ రేట్లు చెప్తే ఎట్ట వస్తారు జనాలు? పిల్లల దగ్గర రేటు చెప్పండి, జనాలు వస్తారు.
నువ్వే చెప్పాలా? పిల్ల పిల్ల పిల్లల దగ్గర రేట్ నువ్వే చెప్పాలా?
కరెక్టే, మీరు కొన్నారు, ఆడ కొన్న రేటే కాదల్లా. ఆడ కొనేటప్పుడే కొద్దిగా జాగ్రత్తగా కొను. ఏం బాబాయ్ బాగున్నారా? అది మీరు కొనేటప్పుడే కొంచెం జాగ్రత్తగా కొనుక్కోవాలా. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఒక రూపాయి చూసుకొని అమ్ముకోవాలా. మీరు అక్కడ రేట్ ఎక్కువ పెట్టి ఈడ అమ్మాలంటే అట్ట అమ్ముతాయి, అమ్మవు కదా.
అది అది మెయిన్ పాయింట్.
అది ఆడ నువ్వు కొనే కాడ కొంచెం జాగ్రత్తగా కొనుక్కోవాలా. ఏం చెప్పను, తీస్తుంటుంది.
దేనివల్ల నువ్వు వారం వారం తీస్తుంటావా?
అంటే ఎట్లుంటాయి మార్కెట్ ఎలా ఉంది చూపించేదానికి. ఏం చెప్పను అయ్యా, రేట్ ఏం చెప్పను అంట?
చూడు, పన్నెండు చెప్పాను.
పన్నెండున్నర వెయ్యి. అయినా కూడా ఎవరు అడగడంలే. అంత నేను అడిగేది కాదులే, నేను చెప్తున్న రేట్ ఎలా ఉందని.
చిన్నోడిగా
ఓకేనా, ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ మనకి పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది కొట్టేలే కదా, పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు.
కొట్టేళ్ళు.
వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంది. పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటుంది బ్రదర్. పదమూడు కిలోల యావరేజ్ మీద లైవ్ వెయిట్ అనేది ఉంటాయి. త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. వేరే కట్టలు అయితే చూద్దాం. ఇక్కడైతే తక్కువగానే ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయి. వేరే కట్టలు అయితే చూద్దాం. ఈ పిల్లలు మార్కెట్లోకి ఇంకా తగ్గుతాయి బ్రదర్. ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లోకి మనకి ఇంకా తగ్గుతాయి. ఎందుకంటే ఇంకా మన గొర్రెలు ఈనేది స్టార్ట్ అయింది కాబట్టి ఇలాంటి పిల్లలు అనేది కనిపించడం తక్కువే. ఇక్కడ కూడా మనకి కొద్దిగా ఇక్కడ రెండు కట్టలు అనేది ఉన్నాయి. ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉంది. ఓ చిన్నగా చిన్నగా ఇక్కడైతే మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది కొన్ని ఉన్నాయి. రెండు నెలలు అనేది sorry three months four months పిల్లలు అనేది కొన్ని ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను. మనయా
ఆయన
ఈయన ఈయన చెప్పింది ఏమన్నా ఒక్కరంత రేటు చెప్పానా? ఎన్ని పిల్లలు అయ్యి?
తొమ్మిది
తొమ్మిది. ఏం చెప్పను ఉన్నా జత?
పన్నెండు చెప్పిండు.
పన్నెండు వేలా? ఓకే.
చెప్పని వేసుకో.
ఏం లేదా బాబాయ్, నువ్వు నీకు చూపిస్తాలే. ఓకేనా. ఇవి వచ్చేసి మనకి తొమ్మిది పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ మనకి పన్నెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంది. ఇవి వచ్చేసి మనం నాకు తెలిసినంత వరకు పదమూడు కిలోలు పన్నెండు కిలోలు బ్రదర్. పదమూడు కిలోలు అనేది యావరేజ్ మీద లైవ్ వెయిట్ అనేది వస్తాయి. రేట్ అనేది కొద్దిగా రీజనబుల్ రేటే. ఇంకొచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువగా ఉన్నాయి బ్రదర్. త్రీ మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఇవి కూడా ఒకసారి చూద్దాం మనం. ఎందుకంటే ఏం అరేనా ఈ త్రీ మంత్ ఈ మూడు నెలల పిల్లలు లేకుండా చేసేసారు. ఇలా మూడు నెలల పిల్లలు లేకుండా చేసేసారా? చిన్నపిల్లలు ఇంక ఇప్పుడు రావులే, అన్నీ ఈనే టైం కదా. ఓకే, ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఇవి కూడా లైవ్ వెయిట్ నాకు తెలిసి పన్నెండు పదమూడు కిలోలు బ్రదర్. పన్నెండు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మూడు మూడు నెలలు అనేది ఏజ్ ఉంటుంది.
రేట్ ఎవరా? ఏ మనయే కదా బాబాయ్, మనయే కదనా? ఏం చెప్పండి బాబాయ్?
అవి వచ్చి పదమూడున్నర చెప్పి పదకొండు వేలకి ఇస్తున్నాడా?
పదమూడున్నర వెయ్యి చెప్పి పదకొండు వేలకి ఇచ్చేస్తాం. ఈ కట్ట
ఈ గట్ట పదహైదున్నర వేలు చెప్పి పదమూడున్నరకి ఇచ్చేస్తాను.
చేస్తున్నాం. అంత తేడాలు చెప్పి అంత తేడాలు చెప్పేస్తున్నాం.
తేడాలు ఎక్కువ ఏం లేదు.
మరి అదేలే, తక్కువలోనే అవుద్ది. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి పదమూడున్నర వెయ్యి చెప్పి పదకొండు వేలకు ఫైనల్గా ఇచ్చేస్తా అంటున్నాడు. ఈ బ్యాచ్ అయితే మనకి ఫోర్ మంత్స్ అనేది ఇవి. ఇవి వచ్చేసి పదిహేను వేలు చెప్పి పదమూడు వేల ఐదు వందలకైతే ఈ బ్యాచ్ అయితే ఇస్తామంటున్నారు. అయినా మార్కెట్ లేదు ఈరోజు, అంతే కదా? మార్కెట్ అయితే లేదు. అంత రేట్లు చెప్తున్నా మార్కెట్ అయితే అడిగేవాడే లేరనమాట. ఓకే, వేరే కట్టలు ఏదైనా ఉన్నాయి ఒకసారి చూద్దాం మనం. అక్కడ కూడా ఒక ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. ఆ బ్యాచ్ అయితే ఒకసారి చూద్దాం మనం. ఓ పెద్దరాయిళ్ళు చిన్నరాయిళ్ళు ఎడపోయిరా
చెప్పు
ఎడపోయిరంట.
చెప్పా.
ఏ చిన్నపిల్లలు రావడం లేదా?
రానా?
లేవా? పల్లెల్లో లేవు, అన్నీ పెద్దవి ఉన్నాయి.
పల్లెల్లో లేవు.
ఇంకా అన్నీ పెద్దవి వస్తాయి, ఇంకా ఏ వస్తాయి.
పెద్ద
ఇంకా చిన్నపిల్లలు ఇంకంటే ఈ జనవరిలోనే.
అంతే.
ఏం చెప్పు, ఎన్ని కట్ట?
ముప్పై
ముప్పై. అవి కూడానా?
ఐదు ఓడితే కూడా అరవై. ఈ ఈ కట్టే ముప్పై.
ఆహా, ఈ కట్ట ముప్పై ఏడు ఉంది. ఈ ముప్పై లేవులే, ఇరవై లోపల ఉంటాయి.
ఇరవై తొమ్మిది ఉన్నాయి.
ఇరవై తొమ్మిదా? ఏం చెప్పండి అయ్యా
జత ఇరవై రెండు.
రేటు? జత ఇరవై రెండు వేలా? ఇంక అందుకే కదా మార్కెట్లోకి వచ్చి మీ దగ్గరికి రాకుండా వెళ్ళిపోతున్న జనాలు. గేటు కాడికి కూడా రావడంలే. మీరు చెప్పే రేట్లకి గేటు కాడికి కూడా రావడంలే.
అట్లా రేట్లు ఏం చేస్తాం?
ఏంది అట్టుండేది పిల్లలంతా? ఏంది చెప్పే ఏం చెప్పండి?
పద్దెనిమిది పంతొమ్మిదిన్నర.
ఆ పిల్లలు చెప్తుండేది ఈ కాదు నేను అడుగుతుండేది, అయ్యి నేను అడుగుతుండేది పదిహేడు వేలు పద్దెనిమిది వేల.
అయ్యే అవి పదహేడు పద్దెనిమిది.
అందుకే పో మార్కెట్ పడిపోయింది మీ వల్లే. మీలాంటి మీ రేట్లు చెప్పడం వల్లే మార్కెట్ ఎంత డౌన్ అయిపోయింది, అంతంత రేట్లు చెప్పే. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ఆ పెద్ద పిల్లలు కాకుండా ఈ పిల్లలు అనేది మనకి రేట్ అయితే వాళ్ళు ఆ పదిహేడు పదిహేను అంటున్నారు, రేట్ అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. పిల్లలు త్రీ మంత్స్ పిల్లలు అనేది ఏ పెదరాయుడా ఎటపోయి నువ్వు ఈ మధ్య కనపడలేదా?
యాడిపోతున్నాడు
రోజు వస్తానే ఉండవు, నేనే కనపడలా నీకా? ఏంది ఈ ఎవరి మనేనా? అవి ఏం చెప్పరా?
పద్నాలుగున్నర చెప్తాను.
పద్నాలుగున్నర. ఆయన భయపిచ్చేస్తుండ్రు రేటు పదిహేను వేలు పదిహేడు వేలు అంటుండా.
వాళ్ళు చెప్తే వాళ్ళకేం తెలుసు?
అంత రేటు చెప్తే అదే కదా నేను అంటుండేదా, అంత రేట్లు చెప్తే ఏడొస్తారు చెప్పు. ఓకేనా? ఈ వచ్చేసి మనకి ఇందాక అడిగే కదా పదిహేడు అన్నారు కదా, అతను చెప్పడం అలా చెప్పాడు. ఈ బ్యాచ్ అనేది మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ రెండు కలిపి ఉన్నాయి సార్. మూడు నెలలు నాలుగు నెలలు మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. మూడు వేలా?
మూడు వేలకు అడుగుతున్నారు.
మూడు వేలకా?
పదమూడు వేలకి
పదమూడు వేలకా? అట్టకాయలు మూడు వేలు అంటుంటే పోయిన పుట్టిన పిల్ల రాదే మూడు వేలు.
అసలు మార్కెట్ ఫుల్ డౌన్,
ఓకేనా? ఆ డౌన్ ఫుల్ డౌనా? చెప్పు, నువ్వు చెప్పు, మార్కెట్ ఎలా ఉందా?
బాగా డౌన్ అయిపోయింది.
ఎందుకు డౌన్ అయిపోయిందా?
ఏమిటి జబ్బు జీవాలు వచ్చి వల్ల కదా, నోటి జబ్బు.
జబ్బు అంటే ఏ జబ్బు వస్తుంది మనకు? నోటి జబ్బు వస్తుంది, మార్కెట్ డౌన్ అయింది, అది రీజన్ అయితే అది. అయినా తగ్గింది ఈ మధ్య వ్యాక్సిన్ సూదులు వేసినాక.
ఏం తగ్గిందిలే, లేకపోతే ఇట్లా డల్ అయిపోతే.
లే డల్ అయిపోతుందంటే ఈ మధ్య ఉండింది కాబట్టి వచ్చేవాళ్ళు రాలేదు.
ఆ,
ఈ కంట్రోల్ అయింది కదా, ఇంకొస్తారు. కంట్రోల్ అంటే వ్యాక్సిన్ వేశారు కదా, ఇంకొస్తారు.
ఆ,
ఇప్పుడు దాకా ఏంటంటే ఇవి వస్తుంది, వాతావరణం వాన పడతా ఉండడం వల్ల కొద్దిగా మార్కెట్ డౌన్ అయింది.
ఆ.
ఓకేనా? ఇవి అయితే మనకి పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి త్రీ మంత్స్ పిల్ల అనేది ఇక్కడ అయ్యవరే బాబాయ్ కొన్నారా? కొన్నారమ్మా? కొన్నారా వాళ్ళ? ఆహా. ఓకేనా? ఇక్కడైతే మనకి టూ మంత్స్ రెండు నెలలు రెండున్నర నెలల లోపల అనేది ఒక నాలుగు ఐదు పిల్లలు అనేది ఉన్నాయి మనకి. అక్కడ రెండు, ఇక్కడ రెండు, అదొకటి, ఐదు పిల్లలు అనేది మనకి రెండు నెలలు రెండున్నర నెలలు అనేది ఏది ఉంటుంది. ఇవి కొన్నారో లేదంటే కొన్నారంట అవి పెద్ద ఆవిడేం కొన్నారు, ఎంత కొన్నారు అనేది ఒకసారి చూద్దాం. బేరం ఈ నాలుగు ఈ ఐదు పిల్లలు ఏం చెప్తాను? ఈ ఈ పిల్లలు ఈ ఐదు పిల్లలు
ఐదు పిల్లలా? ఇరవై ఏడు వేలు
ఇరవై ఏడు వేలు అంటే జత జత నేను అడుగుతున్నది
జత. పదకొండున్నర.
పదకొండున్నర వెయ్యి. ఓకేనా? ఈ ఐదు పిల్లలు మనం ఈ రెండు రెండున్నర నెలల పిల్లలు అడిగాం కదా, ఇవి జత వచ్చి మనకి పదకొండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇవి పది కిలోలు అనేది యావరేజ్ మీద లైవ్ వెయిట్ అయితే ఉంటాయి. ఓకే బ్రదర్, ఇలాంటి పిల్లలు అనేది చాలా తక్కువ వచ్చాయి మార్కెట్లో. కాబట్టి ఇంక చూపి ఏమన్నా బాగున్నారా?
బాగున్నావా?
ఓకేనా? ఇక్కడ మనకు చూపించడానికి ఇంకా అన్ని పెద్ద పిల్లలు అనేది కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువ వచ్చున్నాయి మార్కెట్లోకి. కాబట్టి నెక్స్ట్ వారంలో ఏదైనా ఉంటే చూపిస్తాను. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.